హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని కోరుకుంటున్నాను. సండే ఈవినింగ్ చూడండి మా ఇల్లు మొత్తం ఎలా ఉందో. పిల్లలకి న్యూ బుక్స్ కదా, మొత్తం కవర్స్ వేసి స్టిక్కర్స్ అంటించి వాటికి పేర్లు రాసేటప్పటికి ఎలా అయిపోయిందో ఇల్లంతా. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అంటే స్టాప్లర్ పిన్స్ అనేవి అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పనేసి వాటికి జస్ట్ కవర్స్ అలా ఫోల్డ్ చేసి లోపల బుక్ పెట్టేసి అలా ఉంచేసాము. పిన్స్ తీసుకొచ్చిన తర్వాత బుక్స్ కూడా వేద్దాంలే అని చెప్పనేసి అలా పెట్టేసామన్నమాట. ఇంకా పిల్లలు సర్దుకోవడానికి వీలు కాదు కదా, ఇవైతే కంప్లీట్ అయిపోయినవి. కంప్లీట్ అయిపోయినవి అయితే ఇక్కడ పెట్టేసాము. వీటికి ఇంకా నేమ్స్ రాయాలి. బుక్స్ చూసారా, ఈ బుక్స్ ఎలా ఉన్నాయంటే ఈ బుక్స్ వెయిట్ కన్నా మా పిల్లల వెయిటే తక్కువగా ఉంటాయి. అంటే మా పిల్లల కన్నా బుక్సే బెటర్ వెయిట్గా ఉంటాయి అన్నమాట. ఎలా మోస్తారో ఏంటో, నేనైతే మోయలేకపోతున్నానండి బాబోయ్. లాస్ట్ ఇయర్ కూడా అలాగే అయిపోయింది. ఎంత బరువు, నా భుజాలు నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఇంకా ఇల్లు అయితే ఇలా తయారైపోయింది. ఇంకా సండే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ మొదలుపెట్టాను అనమాట. ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ అయిపోయింది అప్పటికి. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మేము భోజనం అయిన తర్వాతే కూర్చున్నాం అనమాట. ఎక్కడ ఎక్కడ వదిలేసి అలా ఇంకా ముందైతే ఆ పని మీద కూర్చున్నాము. ఆ పని అయిపోవాలి, మండే ఫుల్ డే స్కూల్స్ ఇబ్బంది అయిపోతుందని చెప్పనేసి ఎక్కడక్కడ వదిలేసాను. అసలు చూడండి ఎలా అయిపోయిందో నాకు కిచెన్. ఇంకా మొత్తం నీట్గా క్లీన్గా సర్దుకురావాలన్నమాట. అల్మార్లో కూడా చీమలు అనేవి ఎక్కువ అయిపోయినాయండి బాబోయ్. ఏమి చీమలో ఏమో, మొత్తం ప్రతి అల్మారా కూడా నీట్గా క్లీన్ చేసుకుని వచ్చాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తము గిన్నెలు కూడా మొత్తం క్లీన్గా కడిగేసాను అనమాట. ఎన్ని వచ్చినాయో ఇవన్నీ చూసారు కదా, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. అలా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక కింద మాత్రం చూడండి, ఇక కింద ఊడ్చుకొచ్చి మాప్ అనేది పెట్టుకురావాలి. అలా అయిపోయింది. పైన అయ్యేటప్పటికే సిక్స్ అయిపోయింది టైం అనమాట. అయితే అయిందిలే, ముందు పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్గా చేసుకుందామని చెప్పనేసి అయితే అనుకున్నాను. అయితే ఇది నిన్న మధ్యాహ్నం చేశాను అనమాట నేను. పిల్లలకి హెల్దీ అండ్ హెల్దీగా ఉంటుంది, స్నాక్స్గా యూజ్ చేయొచ్చు. జంక్ ఫుడ్ అవాయిడ్ చేశానని చెప్పాను కదా, అందుకని ఇది చేశాను అనమాట. మీకు ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇది ఒక చిన్న పీస్ పెట్టేసి ఇంకా రాగి జావ అనేది పిల్లలకి బాటిల్లో మొన్న చూపించాను కదా మీకు, అలా రాగి జావ అనేది పెడతానమాట. టీచర్స్కి కూడా చెప్తాం మేము ఆల్రెడీ, మేడం బయట ఫుడ్ పెట్టొద్దు, ఇవి కంప్లీట్గా తినేలాగా చూడండి అని చెప్పనేసి అయితే చెప్తామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చేటప్పటికి పిల్లలకి స్నాక్స్ రెడీ చేస్తున్నాను. హాట్ వాటర్, క్లైమేట్ అసలు మాకు వర్షం వచ్చి చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే పిల్లలకి హాట్ వాటర్ పెట్టాలి, ఫుడ్ కూడా వేడివేడిగా పెట్టాలి. జలుబులు దగ్గులు అన్నీ ఇన్ఫెక్షన్స్ కానీ ఎలర్జీలు ఇంకా వచ్చే సీజన్ ఇదేనమాట. ఈ ఫస్ట్ స్టార్టింగ్ వన్ మంత్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే, కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా సీజన్ మారినప్పుడు ఒకసారి జలుబు, ఒకసారి దగ్గు, ఒకసారి జ్వరం అలా వచ్చేయాల్సిందేనమాట పిల్లలకి. క్లైమేట్ ఇలా వర్షం పడతా ఉందన్నమాట. ఇంకా పిల్లలకి నేను స్నానానికి పెట్టేసి మొత్తము వీళ్ళ బుక్స్ బ్యాగులు ఇలా వదిలేశారు. ఇవన్నీ కూడా సర్దేసి వాళ్ళని అయితే రెడీ చేసి టిఫిన్ పెట్టేసి వాళ్ళని నేను ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసేసేయాలన్నమాట. అంతా అయిపోయింది, టిఫిన్ అన్నీ రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇల్లంతా ఎక్కడక్కడ నీట్గా సర్దుకుని వచ్చాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే పని అయినట్టు ఉంటుంది. టిఫిన్ చేసినవి వాళ్ళవి కూడా అన్నీ కంప్లీట్గా అక్కడ క్లీన్ చేసేసాను. పూజ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. వంట స్టార్ట్ చేసేలోపు పారాయణ చేసుకుందాము. నిన్న సండే కదా, నిన్న అవ్వలేదు ఈ పనిలో పడిపోయి అని చెప్పనేసి ముందు పారాయణ కంప్లీట్ చేసుకుందామని అయితే పారాయణ బుక్ తీసాను అనమాట. ఇంకా ఇరవై ఇవాళ వచ్చేటప్పటికి ఇరవై రెండవ అధ్యాయం, ఇరవై ఒకటవ అధ్యాయము. ఆ ఇరవై ఒకటవ అధ్యాయంలో విషయాలు అనేవి కొంచెం మనం మాట్లాడుకుందాం ఈరోజు పారాయణలో ముఖ్య భాగంగా. అయితే ఇందులో ఎవరైనా పారాయణ చేసి ఉంటే ఈ అధ్యాయం తెలుసు అని చెప్పండి. అయితే బాబా అధ్యాయంలో వచ్చేటప్పటికి ఒక రోజు ఒక సంఘటన అనేది జరుగుతుంది. పాము కప్ప రెండు కోట్లాడుకుంటూ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు బాబాని పక్కన ఉన్న వ్యక్తి అడుగుతారు, ఏంటి బాబా పాము మింగడానికి, పాము కప్పను మింగడానికి రెడీగా ఉన్నది అని చెప్పానంటే బాబా అంటారు, నేను ఎలా మింగనిస్తాను అని చెప్పని వాడిని కాపాడి ఆ వాటి రెండింటిని తరిమేసిన తర్వాత వాళ్ళ వృత్తాంతం మొత్తం చెరుగు చెప్తారనమాట. ఒక జన్మలో జరిగిన పాపపుణ్యాలు చేసుకున్న దాని ఫలితంగా వేరొక జన్మ అనుభవించి అప్పుడు కూడా మారకపోతే ఇప్పుడు ఈ పాము కప్ప రూపంలో జంతు జన్మలో దిగజారిపోయారు అని చెప్తారు. అంటే ఒక్క జన్మలో విరోధ భావంతో ఉండి కోట్లాడుకుని తిట్టుకుని ఆ జన్మ అయిపోయిన తర్వాత మరుసటి జన్మలో జంతు జీవనానికి దిగజారిపోతారు అని చెప్పారనమాట. అంటే మనం చేసుకున్న కర్మల ఫలితంగానే మన జన్మ అనేది ఉంటుంది అని అర్థం దీనివల్ల. ఇప్పుడు మనం అన్ని ఇప్పుడు మనం ప్రతి ఒక్కరూ ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. వాటన్నిటికీ కారణము ఇప్పుడుదే కాకపోవచ్చు, క్రిందటి జన్మలోది కూడా అవ్వచ్చు అనమాట. క్రిందటి జన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగానే మనకి మానవ జన్మ అనేది లభించింది. మానవ జన్మే అత్యుత్తమమైన జన్మ అని కూడా బాబావారి చరిత్రలో మొదట్లోనే ఉంటుందన్నమాట. కానీ మనము ఇప్పుడు పడే కష్టాలకి ఇప్పుడే కారణము అని అనుకుంటాం, కాదు, క్రిందటి జన్మలోవి ఉంటాయి, ఇప్పుడు తెలిసి తెలియనివి చేసుకున్నవి కూడా మనం అనుభవిస్తూనే ఉంటాం అన్నమాట. బాబా చరిత్రలో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, పాపకర్మలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే ఇప్పుడు ఏదైనా తప్పు చేసామంటే దానికి వెంటనే రియాక్ట్ వచ్చిందనుకోండి, రియాక్షన్ అనేది వచ్చేసింది అనుకోండి, పాపకర్మ అనేది మనకి తక్కువగా ఉన్నట్టు, అంటే ఎప్పటిదప్పుడే వెంటనే చూపిస్తుంది అనమాట. మనం అనుకుంటాం కొంతమంది ఎన్నో తప్పులు చేసినా, ఎన్నో పాపాలు చేసినా, ఎన్నో చెడు పనులు చేసినా కూడా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం మనము. ఎందుకు? వాళ్ళ పాపకర్మ అనేది పుట్టలు పుట్టలు పుట్టలుగా పేరుకుపోయిందనమాట. ఆ పేరుకుపోయిందంతా కరుక్కుంటూ నిదానంగా వచ్చి అనుభవించడానికి టైం పడుతుంది. అందుకే సుఖంగా ఉంటారు. అదే కష్టపడే వాళ్ళు వాళ్ళ పాప ఫలితం అనేది తక్కువగా ఉంటుంది, వెంట వెంటనే వాళ్ళకి ప్రతిఫలం అనేది కనిపించేస్తూ ఉంటుంది అనమాట. అంటే దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, మనం చేసిన కర్మకి ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుంది అని తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అది మంచికి మంచి వస్తుంది, చెడుకు చెడు వస్తుంది. అలాగే ఇంకోటి తక్కువగా ఉన్న వాళ్ళకి వెంటనే పాప ఫలితం అనేది వచ్చేస్తుంది అనేది మనం గ్రహించాలన్నమాట. తెలుసో తెలియక ఒకరిని తిడతాము, ఒకరిని కొడతాము, ఒకరిని బాధపడతాము, బాధ పెడతాము. అది మనం అర్థం చేసుకోము, ఆలోచించము. మనం పడే బాధే మనకి గొప్ప, పక్కన వాళ్ళు మన వల్ల పడింది మనకు అసలు ఒక్కొక్కసారి ఆలోచన కూడా రాదనమాట. అలా ఉంటుంది. అందుకే చెప్పేది, ముందు మన పక్కన వాళ్ళ విషయాల్లో తలదూర్చి వారి గురించి న్యాయ నిర్ణేతలుగా న్యాయం అన్యాయం మాట్లాడి చెప్పే ముందు మనం ఎలా ఉంటున్నాం, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నాం, మనం ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాం అనేది కూడా మనల్ని మనం ఒకసారి ప్రతిసారి ఆలోచించుకోవాలి. అందులో ఆలోచించుకోకుండా ఉండ కొన్ని సందర్భాల్లో ఉంటుందండి. ఎందుకంటే ఓర్పు పట్టలేని సందర్భం కావచ్చు, లేదంటే మితిమీరిపోతే అవతల వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే విషయంలో కావచ్చు. ఎప్పుడో ఒకసారి నోరు తూలడమో లేదంటే కొంచెం రూడ్గా ఒకరి గురించి మాట్లాడడం అనేది జరుగుతుంది. కానీ ప్రతి విషయంలోనూ అలా జరిగిందంటే అది పాపమే కదా. బాబావారు అదే చెప్తారు, నీ ఎవరు ఏమి అన్నా కూడా నువ్వు స్పందించకు, నాకు వదిలేసి, అవి నీకు గుర్చు. ఇప్పుడు ఎవరన్నా ఏదైనా మాట అన్నప్పుడు అది నాకు వదిలేసి బాబానే చూసుకుంటారు అని చెప్పని వదిలేస్తే ఆయనే చూసుకుంటారు, దానికి వాళ్ళకి రియాక్షన్ అనేది ఆయనే ఇస్తారు. అదే ఆయనకి వదలకుండా మనమే మాట్లాడుకుని, మనమే పట్టుకుని, మనమే వాళ్ళకి రియాక్షన్ అనేది చూపించామంటే అది ఎక్కడికక్కడికి పెరుగుతుందనమాట. మనకు కూడా అందులో అకౌంట్లో పాపం అనేది పడిపోతుంది. అప్పటికి మనం ఏం అనకపోతే మన అకౌంట్లో పాపం పడదు, అది బాబావారే చూసుకుంటారు, వాళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తారు. మన నిర్ణయం కన్నా కాల నిర్ణయం, దైవ నిర్ణయం అనేది చాలా గొప్పదనమాట. అందుకే దేనికైనా తిట్టారని చెప్పి తిట్టేయడము, కొట్టారని చెప్పి అని కొట్టేయడము, ఒకళ్ళు మనల్ని దూషించారని వెంటనే దూషించేయడం అనేది కరెక్ట్ కాదని బాబావారు చెప్తారు. దేనికైనా కాలం సమాధానం చెప్తుంది. ఓర్పు వహించు, ఓర్పుగా ఉండు, సహనంతో ఉండు, దేనికి స్పందించకు, దేనికి చెలించకు. మనం ఇంతకుముందు అధ్యాయంలో కూడా ఉంటుంది, మనం చెప్పుకున్నాం, ఈ ప్రపంచమే తలకిందులైనా కూడా నీవు చెలించకు అని బాబావారి వాక్యం ఉంది. అంటే మనల్ని ఎన్ని తిట్టినా, ఏం చేసినా, ఏం మాట్లాడినా, ఏం దూషించినా మన తప్పు లేనంత వరకు మనం సహనంగానే ఓర్పుగానే ఉండాలన్నమాట. అది ఎప్పుడైతే మితిమీరి మనం కూడా చర్యకు ప్రతిచర్య అన్నట్టు చేశాము అంటే ఇంకా భగవంతుడు కానీ కాలం కానీ చేతుల్లోకి నిర్ణయాన్ని తీసుకోలేదు. ఎందుకంటే మనమే ప్రతిఫలం ఇచ్చేసాం కాబట్టి. కానీ మనకన్నా కరెక్ట్గా గట్టిగా ఇవ్వగలిగింది కాలము, దైవమేనమాట. అందుకే దేనికైనా ఓర్పు వహించాలి. ఈలోపు మనకు మన నష్టం జరుగుతుంది, కానీ ఎలా ఉంటుంది, తర్వాత ఫలితం అనేది బాగుంటుంది. ఆ నష్టాన్ని కూడా మనం ఓర్చుకోవాలి, బాధను అనుభవించాలి. మనం చెప్పిందంతా జరగాలి, మనం చెప్పినట్టే ఉండాలి అంటే అందరూ ఉండరు కదా. ఎవరికి వాళ్ళకి దెబ్బ తగిలినప్పుడు మారే విషయం అనేది వేరుగా ఉంటుందన్నమాట. మనం చెప్పి మార్చేదానికన్నా భగవంతుడు చెప్పి మార్చేది శాశ్వతంగా ఉండిపోతుంది, అది ఎవరి విషయంలోనైనా సరే. అందుకే ఇతరులను బాధ పెట్టకూడదు, ఇతరులను దూషించకూడదు, నిందించకూడదు. పరనింద మహాపాపము. అలాగే గురువులను విమర్శించడం కూడా చాలా తప్పు అనమాట. గురువులకు గురునింద కూడా మహాపాపమే అనేది మన బాబావారు చెప్తారు. బాబావారు సర్వాంతర్యామి, సర్వం ఉన్నారు, ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి తెలియనిదంటూ ఏదీ లేదు, అన్నీ చూస్తూనే ఉంటారు. కానీ సమయం వచ్చినప్పుడు ఎవరికి ఏ రకంగా సమాధానం చెప్పాలి అనేది ఆయనే చెప్తారు. ఈలోపు మనము ఆవేశపడి తొందరపడి లేనిపోయిన సమస్యలు అనేవి కొని తెచ్చుకోకూడదు. ఇప్పుడు చాలామంది కుటుంబంలో ఇబ్బందుల వల్ల, లేదంటే మనుషుల వల్ల, చుట్టుపక్కల వాళ్ళ వల్ల, చుట్టుపక్కల పరిస్థితుల వల్ల, లేదంటే ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగ కార్యకలాపాల్లో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సమస్య అనేది కంపల్సరిగా ఉంటుంది. సమస్య లేని వారు ఉండరు, ఒకళ్ళు ఒకళ్ళు బాధించని వారు ఉండరు, బాధ పెట్టని వారు ఉండరు. ఇదంతా సహజం అన్నమాట, అలా జరుగుతూనే ఉంటుంది. కానీ మనం బాబాని నమ్ముకున్నాం కాబట్టి అవన్నీ కూడా ఆయనకే వదిలేస్తే నిదానంగా అయినా సరే ఆయన మనకి ఊరటన అనేది కలిగిస్తారు, అంతే. అందులో ఎలాంటి సందేహము లేదనమాట. ఇలాంటి మంచి మంచి విషయాలు ఏవైనా తెలుసుకోవాలంటే గురువుల యొక్క జీవిత చరిత్రలు కానీ మంచి మంచి పుస్తకాలు కానీ చదువుతూ ఉంటే మనంతట మనకే జ్ఞానము అనేది వస్తుంది. చాలా మంచి మంచి విషయాలు, గొప్ప గొప్ప విషయాలు అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి. అనవసరంగా సమయాలాపన వృధా చేయడం కన్నా కాలాన్ని మనం సద్వినియోగపరచుకొని ఇలాంటి మంచి విషయం ఒకటి తెలుసుకుని అది ఆచరణలో పెట్టినా మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు బాబావారికి సంబంధించి మనం పుస్తకాలు చదువుతాము, పరనింద అనేది చేయకూడదు అనే విషయం మనకు అర్థమవుతుంది. అలా నింద చేయకుండా ఉన్నామంటే అది బాబావారికి తెలుస్తుంది, బాబావారికి తెలుస్తుంది, మనకి ఆ ప్రతిఫలం అనేది ఇస్తారు. కాకపోతే మనం అలా మనసుని, మన ఇంద్రియాలని నిగ్రహించుకోవాలి, వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. అలా ప్రయత్నించినప్పుడు ఆ ఫలితం అనేది మనకి బాబావారు ఇస్తారు. అది మనం అలవాటు చేసుకోవాలి, ఏదైనా సాధన చేయాలి. అందుకే చెప్తాను, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సాధన అంటే చాలా గొప్పది. అది అంద అది చేయడం అంటే కత్తి మీద సాము లాంటిది. కానీ అలవాటయ్యి ఆ యొక్క రుచిని చూసామంటే అనుభూతిని చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.